రంగు రంగుల పూలు ఉయ్యాలో రాసులుగా పోసి ఉయ్యాలో, ఆడబిడ్డలంతా ఉయ్యాలో అందంగా పేర్చి ఉయ్యాలో, గుమ్మడి పువ్వుల ఉయ్యాలో గౌరమ్మను పెట్టి ఉయ్యాలో, గుండెల్లో బరువంతా ఉయ్యాలో దించుకోగా మనము ఉయ్యాలో, ఏటికొక్క నాడు ఉయ్యాలో వచ్చేటి పండుగను ఉయ్యాలో, తీరొక్క పాటలతో ఉయ్యాలో 9 రోజులు ఉయ్యాలో, కొలుచుకుందామమ్మ ఉయ్యాలో బతుకమ్మ తల్లిని ఉయ్యాలో, పసుపు కుంకుమ చల్లి ఉయ్యాలో పచ్చంగా చూడమని ఉయ్యాలో, పిల్ల పాపలనింకా ఉయ్యాలో చల్లంగా కావమని ఉయ్యాలో, ఆడబిడ్డలంతా ఉయ్యాలో ఆట పాటలతోటి ఉయ్యాలో, బతుకునిచ్చే తల్లి ఉయ్యాలో బతుకమ్మ తల్లిని ఉయ్యాలో, తీరొక్క పువ్వుల ఉయ్యాలో కొలువైన మా తల్లి ఉయ్యాలో, పచ్చని ప్రకృతిని ఉయ్యాలో పార్వతీ మాతను ఉయ్యాలో, కొలుచుకుందామమ్మ ఉయ్యాలో కోర్కే తీరా మనము ఉయ్యాలో, కొలుచుకుందామమ్మ ఉయ్యాలో కోర్కే తీరా మనము ఉయ్యాలో, కాపాడుకుందాము ఉయ్యాలో మన చక్కని సంస్కృతిని ఉయ్యాలో, కాపాడుకుందాము ఉయ్యాలో మన చక్కని సంస్కృతిని ఉయ్యాలో, కాపాడుకుందాము ఉయ్యాలో మన చక్కని సంస్కృతిని ఉయ్యాలో.